మాజీ గౌరవ అధ్యక్షులు, ఇప్పుడు జిల్లా గౌరవ అధ్యక్షులు గారు అల్లా శ్రీనివాస్ గారు రెండు.
ఈరోజు వేదిక పైన పెద్దలకు మరియు వేదిక ముందున్న
ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి సీతారామాలయం వాడకట్టు సంఘం మేమున్నామంటూ ముందుకు వచ్చిన మహిళా లోకానికి అభినందనలు, శుభాభినందనలు. మహిళా సంఘం అధ్యక్షురాలిగా నియమింపబడినటువంటి చేకూర జమున గారిని ఇప్పుడు జిల్లా అధ్యక్షురాలైనటువంటి దళిత శ్రీలత గారు ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా కోరుతున్నాను.
సిరిసిల్ల, వేములవాడ అనేది ఇప్పుడు ఒకటేగా కలిసి ఉండడం ఎంతో చాలా సంతోషంగా ఉంది మాకు. సిరిసిల్లలో ఈ వాడకట్టు సంఘం, శ్రీ సీతారామాలయం వాడకట్టు సంఘంలో మగవాళ్ళకు ధీటుగా మేము కూడా ఏం తీసిపోము అని చెప్పేసి ఆడవాళ్ళు కూడా మన ముందుకు రావడం ఇది అభినందనీయ విషయం, హర్షించదగ్గ విషయం. ఈ వాడకట్టు సంఘం అధ్యక్షురాలిగా చేపూరి జమునక్క గారికి మా యొక్క శుభాభినందనలు. ఇప్పుడు ప్రమాణ స్వీకారోత్సవం ఉంటుంది.
చేకూరి జమున అనే నేను
సీతారామాలయం
సీతారామాలయం
వాడకట్టు సంఘం అధ్యక్షురాలిగా
వాడకట్టు సంఘం మహిళా అధ్యక్షురాలుగా
సంఘ అభివృద్ధి కొరకు
అభివృద్ధి కొరకు
కృషి చేస్తానని
కృషి చేస్తానని
వాసవి మాత సాక్షిగా
వాసవి మాత సాక్షిగా
ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
జై వాసవి! జై వాసవి! జై వాసవి!
నేను రాజన్న సిరిసిల్ల జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా ఎన్నికైపోయిన తర్వాత ఈరోజు ప్రప్రథమంగా మా సతీమణి బొత్స రాణి గారు విచ్చేశారు. వారిని వేదిక మీద పరిచయం చేస్తున్నాను. నమస్కారం.
లక్ష్మి అను నేను
శ్రీ సీతారామాలయం వాడకట్టు మహిళా ప్రధాన కార్యదర్శిగా
శ్రీ సీతారామాలయం మహిళా ప్రధాన కార్యదర్శిగా ఆత్మసాక్షిగా
ఆత్మసాక్షిగా వాసవి మాత సాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
వాసవి మాత సాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
మహిళల యొక్క అభివృద్ధికి అన్ని వేళలా సహకారం అందిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మహిళల యొక్క అభివృద్ధికి అన్ని వేళలా సహకారం అందిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై వాసవి.
జై వాసవి.
సార్ అందరూ ఇటు చూడండి మేడం, ఇటు చూడండి. Okay okay
Pokala Lahari.
Shri సీతారామాలయం వాడకట్టు మహిళా సంఘం
శ్రీ సీతారామాలయం వాడకట్టు మహిళా సంఘం
కోశాధికారిగా ప్రమాణం వాసవి మాత సాక్షిగా
కోశాధికారిగా ప్రమాణం వాసవి మాత
ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
జై వాసవి.
ఓకే సార్ అందరూ ఇటు చూడండి మేడం, చూడండి.
తర్వాత మహిళా అధ్యక్షురాలు చేకూరి నిమ్మక్క గారు మాట్లాడాలని కోరుతున్నాను. ఎంత సమయంలో మన ఎవరికి తెలుసు. జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షురాలు బయట శ్రీనివాస గారు సన్మానం చేస్తారు. టౌన్ అధ్యక్షులు.
సీతారామాలయ ట్రస్ట్ సభ్యులందరికీ, కమిటీ సభ్యులందరికీ శుభ మధ్యాహ్నం. మున్ముందు మహిళా సంఘం తరఫున ప్రతి ఒక్క కార్యక్రమం అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నాము. ఇప్పటికీ మొన్న రీసెంట్గా ఒక 1 మంత్ బ్యాక్ దుబ్బాక కానీ చౌదర్పల్లి కానీ ఆ కార్యక్రమాన్ని చాలా బాగా విజయవంతం చేశారు. అటువంటి కార్యక్రమాలు ముందు ముందు చాలా చేస్తామని.
వచ్చిన పెద్దలకి, స్టేజ్ ముందున్న పెద్దలకి అందరికీ నమస్కారములు. శ్రీ సీతారామాలయ ఆర్యవైశ్య వాడకట్టు సంఘానికి సెక్రటరీగా ఎన్నుకున్నందుకు సంతోషిస్తున్నాము. మాకు తోచినంత సహాయం చేయడానికి ముందు దేనికైనా ముందుగా ఉంటామని అందరికీ విన్నవించుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.
సీతారామం వాడకట్టు సంఘంగా అధ్యక్షురాలుగా పోకల వీర గారు, అందరూ సభ్యులు చేసినారు. జై వాసవి సీతారామ వాడకట్టు. ముందుండి మహిళలది ఏదైనా ప్రోగ్రాము చేద్దాము, అన్నిటికీ సహకరిద్దాము.
మాట్లాడాలని కోరుతున్నాం.